Good morning friends. ఈరోజు మన యాదాద్రి భువనగిరి డిస్టిక్ బీబీనగర్ విలేజ్, బీబీనగర్ మండలంలోని ఒక విలేజ్లో మన రాజు సార్ అని చెప్పేసి ఒక రైతు. సో మొదటిసారి అతను తన పొలంలో మన ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనేది వాడబోతా ఉన్నాడు. అవి ఏంటంటివి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఒకటి ఆక్వాజెల్. సో ఇది ఒక ఎకరానికి యూజ్ చేస్తాము. ఇది ఏం చేస్తుంది అంటే ఒక 500 టైమ్స్ వాటర్ అనేది హోల్డ్ చేసి పెట్టుకుంటుంది. సో మొక్కకు ఎంత అయితే మనం వేస్తున్న ఎరువులు, కెమికల్స్ ఏవైతున్నాయో అవి మొత్తము అబ్జర్వ్ చేసేసుకొని, సో మొక్కకు ఎంత రిక్వైర్ ఉందో అంత ఈ అక్వాజెల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మనం వేసే కెమికల్స్ని కూడా ఒక 30 to 40% save చేసుకోవచ్చు. వాటర్ని కూడా 50% సేవ్ చేస్తుంది. రోజు మళ్ళల్లో తడి ఇస్తూ ఉంటారు రైతులు. సో ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఒక 2-3 రోజులకు ఒకసారి అయినా తడి ఇవ్వచ్చు. సో అట్లా ఈ అక్వాజెల్ అనేది పనిచేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసేసి ప్రొటెక్ట్. సో ఇది ఏంటంటే మనం వేసిన పంటకి పురుగు పట్టకుండా, తెగులు రాకుండా ముందే వాడడం వల్ల ఎలాంటి పురుగు అనేది తెగులు అనేది పంటకు రాకుండా ఉంటుంది. సో దీన్ని మనము ఒక 500 గ్రాము ఒక ఎకరాకి వాడతాము. సో అట్లాగే అగ్రి 82, అగ్రి 82 వచ్చేసి ఒక ఎకరానికి 200 ml అనేది మనము ఏదైతే మనం ఆ లేసే గ్రోమోరు మన గ్రాన్యువల్స్ ఏవైతుందో అందులో ఒక 200 ml కలిపి ఒక ఎకరాకి ఇస్తాము. సో అట్లాగే అగ్రి గ్రాన్యువల్స్ అనేది ఇది మనం 5 kg bag. So మనము ఏదైతే గ్రోమోర్ వాడుతున్నామో దాన్ని ఒక 20% తగ్గించేసి దాంట్లో ఈ గ్రాన్యువల్స్ని కలిపి నాటేసే ముందు అనేది చల్లుతారు. సో ఇప్పుడు అది ఇక్కడ నేను చేపియబోతున్నాను, ఇది మొదటిసారి. సో పంట మళ్ళీ తర్వాత ఒక నెల తర్వాత వీళ్ళకు పంట గ్రోత్ ఎట్లా ఉందనేది నేను వచ్చి మళ్ళీ వీడియో తీసి మళ్ళీ దాన్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఇలాంటి ప్రోడక్ట్స్ అనేది మన కంపెనీలో కెమికల్ని తగ్గించి పంట దిగుబడి అనేది ఎక్కువ తీసుకురావడం కోసం కంపెనీ అనేది ఇలాంటి ప్రోడక్ట్స్ని తీసుకొచ్చింది. సో మీరు ఇలాంటి ప్రోడక్ట్స్ వాడాలి అనుకుంటే కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకోండి. Thank you friends. ఈ అగ్రి 82 ఇది యాక్టివేటర్, వెడ్డర్, స్ప్రెడ్డర్ అంటే మూడు రకాలుగా పనిచేస్తుంది. ఏదైతే మనము ఇది వేస్తున్నామో, సో ఇందులో దీన్ని మొత్తం మిక్స్ చేసేసి మనం ఒక ఎకరా